Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh అభివృద్ధిలో లోకేష్ బాబు పాత్ర ఎంతో కీలకమైనదని జీలుగుమిల్లి మండలం అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీనివాస్ యాదవ్ అన్నారు. నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా గురువారం నాడు ఆయన మీడియాతో మాట్లాడారు.
నా పేరు నాలి శ్రీనివాస్. నేను ప్రజెంట్ టీడీపీ ఎంపీటీసీగా పనిచేస్తా ఉన్నా ఇక్కడ జీలుగుమిల్లి మండలం పియంకంపాలెం. ఈరోజు మీ మీడియా మిత్రుల ద్వారాగా మా యువ నాయకుడైన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మా పార్టీ తరఫున. ఆయన యువగళం పాదయాత్రతో మొదలెట్టి ఈరోజు పార్టీనే ఒక స్థిర స్థాయిలో నిలబెట్టినటువంటి వ్యక్తి మా యువ నాయకుడైన నారా లోకేష్ గారు. ఆయన యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు కానించి జనంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పాదయాత్ర చేసి అందరికి కూడా ఏం చేస్తే జనాలందరికీ కూడా న్యాయం జరిగింది అనేది ప్రతి అంశాన్ని కూడా ఆయన తెలుసుకొని ఈరోజు అదే ఆచరణలో పెట్టి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వాన్ని పరిపాలించడం జరుగుతూ ఉంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈరోజు కూటమి ఏదైతే ఉందో కూటమితోనే అభివృద్ధి సాధ్యమని చెప్పని ఆ రోజు మా యువ నాయకుడు అయిన నారా లోకేష్ గారు యువగళంలోనే చెప్పారు. ఎవరైనా సరే అన్యాయం చేసినటువంటి వాళ్ళు కానీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని ఎవరినైనా సరే సరే ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదని చెప్పని ఆ రోజు చెప్పినట్టుగా ఈరోజు ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి. అలాగే రైతన్నలకైతేనే, స్టూడెంట్స్కి అయితేనే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సామాజిక వర్గంలో కూడా న్యాయం చేయాలనే దిశగా ఈరోజు రాష్ట్రానికి ఎటువంటి నిధులు లేని టైంలో అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితిలో శుభ్రంగా సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాశనం అయిపోతున్న దిశలో ఎప్పుడైతే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందో, రాష్ట్రం వెనకబడిపోయింది అనుకున్న అందరూ కూడా దీన పరిస్థితిలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర అనేది మొదలెట్టి ఆయన ఒక యువ నాయకులాగా ముందుకొచ్చి ఎన్నో కష్టాలు ఎదుర్కొని పాదయాత్రలో కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా దేన్ని లెక్క చేయకుండా ముందుకు సాగి ఈరోజు జనానందన చైతన్యపరిచి ఈరోజు పార్టీని నూట అరవై నాలుగు సీట్లకి తీసుకురావటం కూడా ప్రధాన కారకుడైనట్టు లోకేష్ గారికి దక్కుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన లోకేష్ గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోదీ గారి సహారంతో కేంద్రం నుంచి నిధులు తేవడంలో కానీ అన్ని విషయాల్లో కూడా రాష్ట్రానికి మనకి అన్ని విధాలుగా ఆదుకుంటామని మొన్న అమిత్ షా గారు, మోదీ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే కూడా అభివృద్ధి చెందిద్దని చెప్పని మేమందరం ఆశిస్తూ ఉన్నాం. అలాగే మా యువ నాయకులైన లోకేష్ గారు కూడా పట్టుదలతో ఇప్పుడు ఏదైతే ఉందో దావాస్ వెళ్ళి పెట్టుబడులు తేవడం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీతో సహా ఈరోజు దావాస్లో తిరిగి రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులు తేవడానికి వెళ్ళి తీసుకొస్తా ఉన్నారు. అలాగే ఈసారి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పని మేము అందరం భావిస్తా ఉన్నాం. అలాగే మా యువ నాయకుడు యువగళంతో ఏదైతే ప్రారంభించారో ఆయన ఎప్పుడు కూడా పరిపాలన సాగిస్తూ ఉంటారు, మంచి పరిపాలన అందిస్తారని చెప్పని మేము అందరం నమ్ముతూ ఉన్నాం. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి కూడా ఈరోజు విద్యాశాఖలో ఎన్నో మార్పు చేర్పులు చేసి ఆయన ఎంతో ప్రతిష్టంగా చేసుకుంటూ ఈరోజు అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తూ ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా ముందుకు నడిపించి ఈరోజు రైతన్నలో ఆనందం, అలాగే టీచర్స్ స్టూడెంట్స్లో ఆనందం, ఫీజు రియంబర్స్ కానీ ఇంతవరకు డిగ్రీ చదివి సర్టిఫికేట్లు ఆపేసిన వాళ్ళందరికీ కూడా ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో చెల్లించి వెంటనే వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు ఇప్పించడం జరిగింది. వాళ్ళందరి కళ్ళల్లో ఆనందం చూడటమే ఈ ఎన్డీఏ కూటమి లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మా లోకేష్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ మీడియా మిత్రుల ద్వారా ఆయనకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.